Welcome back to epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా ద్రుపదుడు తన కుమార్తె అయిన ద్రౌపది పాండు కుమారులైన పంచపాండవులను వివాహం చేసుకుంది అని చాలా ఆనందపడుతూ ఉంటారు. అయితే ఇంకొక వైపు కర్ణుడు, ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు ఇది తెలుసుకొని పంచపాండవులను చంపడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరు ఏ విధంగా చంపాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇది తెలుసుకున్న భీష్ముడు అది తప్పు అని, అలాగే వీరు ఈ విధంగానే వారి ప్రవర్తనను కొనసాగిస్తూ ఉంటే అది ఒక యుద్ధానికి దారితీస్తుంది అని కూడా చెబుతారు. అయితే ఈయన వీరితో చెప్పింది ఏంటంటే, పంచపాండవులను ఇంకా ద్రౌపదిని హస్తినాపురానికి తెచ్చి వారికి కూడా రాజ్యంలో కొంత భాగం ఇవ్వాలి అంటారు. అయితే ఇది తెలుసుకున్న ద్రోణుడు కూడా భీష్ముడినే భీష్ముడితోనే అంగీకరిస్తారు. దాంతో వీరందరి మాటను విని ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు ఇంకా కర్ణుడు అందరూ కలిసికట్టుగా ఆలోచించి పంచపాండవులను పిలిచి వీరికి ఖాండప్రస్థ అనే ఒక స్థానాన్ని ఇస్తారు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.